Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పాయసాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం నేను ఇక్కడ బాంబినో వారి వెర్మిసిల్లి పాయసం మిక్స్ అయితే తీసుకున్నాను. మీరు మార్కెట్లో అవైలబుల్గా దొరికే ఏ బ్రాండ్ పాయసం మిక్స్ అయినా తీసుకోవచ్చు. ముందుగా మనం ఈ పాయసం మిక్స్ని అయితే మెజర్ చేసుకోవాలి. నేను తీసుకున్న కప్పుతో ఒక కప్పు వరకు పాయసం మిక్స్ అయితే వచ్చింది. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి అందులో 3.5 కప్పుల వరకు పాలను పోసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్ మీద ఉంచి పాలు మొత్తాన్ని బాగా మరగనివ్వాలి. పాయసం చేసుకునేటప్పుడు మనం పాలని చిక్కటి పాలని తీసుకున్నట్లయితే పాయసం టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ పాలు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఈలోపుగా మరొక కడాయిలో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని పోసుకొని నెయ్యి వేడి కరిగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు కిస్మిస్ వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ జీడిపప్పు కిస్మిస్లో ఫ్లేమ్లో దోరగా వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ పాయసం మిక్స్లో కొద్దిగా జీడిపప్పు అయితే ఉంటుంది. కాకపోతే ఎక్స్ట్రా టేస్ట్ కోసం మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకున్నాము. ఈ పాయసం ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్స్ట్రాగా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ అవసరం లేదండి. ఓన్లీ పాలు ఉంటే సరిపోతాయి. ఆల్రెడీ మిక్స్లో అన్నీ కూడా కలిపే ఇస్తారు. పంచదార కూడా పౌడర్గా చేసి ఇస్తారు. ఇలా పాలు బాగా మరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత పాయసం మిక్స్ని వేసుకోవాలి. ఈ పాయసం మిక్స్ వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని సేమియాని బాగా ఉడకనివ్వాలి. ఈ పాయసాన్ని మనం ఒక 15 నుంచి 20 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ సేమియా ఉడకడానికి 7 నుంచి ఒక 8 నిమిషాల వరకు పడుతుంది. కాసేపటి తర్వాత సేమియా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సేమియా మెత్తగా ఉడికిన తర్వాత మనం ఇందులో ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఇన్స్టెంట్గా మనం సేమియా మిక్స్ని ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్వీట్ మరీ ఎక్కువ తక్కువ కాకుండా అందరికీ సరిపోయేటట్టు ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.